3వ అధ్యాయం 11వ వచనంలో, నేను నీళ్లలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడును కాను. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, నీటితో బాప్తిసం పొందినప్పుడు మనం ఈ లోకంలో బహిరంగంగా ఒప్పుకుంటున్నాం, యేసు ప్రభు నా రక్షకుడు అని. మనం ఈ లోకాన్ని త్యజించి ప్రభు కొరకు అనేకుల మధ్యలో సాక్షులుగా నిలబడి ప్రభువుని అంగీకరిస్తూ దేవుని సంకల్పాన్ని నెరవేరుస్తూ బాప్తిసం పొందుతున్నాం. మనం అలా బాప్తిసం పొందుతున్నాం. అది ఈ లోకంలో ప్రభు కొరకు మనం త్యజించిన విధానాన్ని మనం చూపిస్తుంది. నీటి బాప్తిసం, నీటి బాప్తిసం. నా వెనకొచ్చేవాడు శక్తిమంతుడు, ఆత్మతో బాప్తిసం ఇస్తాడు. నీ ఆత్మ శుద్ధి చేయబడుతుంది. ఆ అగ్ని, ఆ ఆత్మ చేతను పరిశుద్ధపరచబడుతుంది.